మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నేను అనుకున్న సంకల్పాన్ని ముందుకు తీసుకోవడం కోసం వెంకటేశ్వర స్వామిని ఆశీర్వించాలని కోరుకున్నాను వెంకటేశ్వర తిరుమల తిరుపతి దేవస్థానం ఒక విషయం గురిపెట్టుకోవాలి తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్య క్షేత్రాన్ని అపవిత్రం చేయడం కాదు తెల్లవారుజానం మూడు గంటలకు సుప్రభాత దర్శనకు వస్తే వైకుంఠం అంటే మనకి తెలియదు పుస్తకాలు చదువుతాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతికి కలుగుతుంది నేను ఎన్నో స్థానం ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు నచ్చిపోయి పవిత్రమైన భావంతో పోవాలి ఒకే శ్లోకం ఉండాలి ఏడుకొండల వాడ వెంకటే వెంకటరమణ గోవింద గోవింద తప్ప ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే శ్లోకే ఉండకూడదు వేరే వ్యక్తిని అర్థరాకూడదు ఆ డేతో మొత్తం పరిష్కారం చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీ తీర్పుదిద్దామని తెలియజేసుకుంటూ మరొకసారి మీ సమస్య మళ్ళా సమయం వస్తుంది నేను ఎప్పుడు కూడా మాట్లాడతాను అన్ని విషయాలు ఎందుకంటే మళ్ళా నేను లైట్ కూడా క్యాచ్ చేస్తానండి చైర్మన్ నౌ మూవింగ్ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఆయన ఆశీస్సులతో పని ప్రారంభించాలనుకున్నాను వచ్చాను ఆ సంకల్పం ఎక్కడ చెప్పాను ఎక్కడి నుంచి ఎక్కడ ఏ విధంగా పనులు చేస్తాం మీరే చూస్తారు సాయంత్రం పెట్టినప్పుడు కళ్యాణం విజయవాడ ఒకటి దాదాపు నూట యాభై కోట్లతో చాలా ఉన్నాయి అన్ని విషయాలు మాట్లాడదాం అన్ని మాట్లాడదాం అన్ని ఉన్నాయి మీలో మాట చెప్తారంటావా అవన్నీ ఎక్కడో మాట్లాడడం కరెక్ట్ కాదు మీరు ఏమంటున్నారంటే మీలో కూడా ఇంకా మైండ్ మారాలి కొంతమంది దొంగలే దొంగ దొంగ అని అనేసి అటెన్షన్ డైవర్ట్ చేయాలనుకుంటున్నాను అలాంటి వారికి నేను సమాధానం చెప్పట్లేదు పరిపాలన ఏంటంటే చూ చేసి చూపించిన వాడిని ముఠా నాయకులను చూసిన వాడిని సంఘ విద్రోహ శక్తులు నడిచివేసిన వాళ్ళని రౌడీ అనేవాళ్ళు లేకుండా చేసిన వాళ్ళని కమ్యూనల్ వైలెన్స్ కంట్రోల్ చేశాను తీవ్రవాదుల మీద పోరాడితే నేనే ప్రణాయించుకున్నా అదే మరి రాజకీయ ముస్కొని నేరాసులలో కనిపించారు ఆ విషయం గుర్తుపెట్టుకోండి నేను ఒకటే చెప్తాను ఎవడైనా సరే నేరాలు చేసి వేరే వాళ్ళ మీద తప్పించుకోవాలనుకుంటున్నారు ఒకటే కాదమ్మా నేను కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఓట్లు అడగడానికి కూడా వీలు లేని పరిస్థితి ఏది ఎలక్షన్ అప్పుడు కడపప్పుడు నేను ఎప్పుడు రాజకీయం చేయలేదు అలాంటివన్నీ చూశాం అది ఒక పీడకలగా మిగిలిపోవాలని కోరుకుంటున్నాను మీరు మాట్లాడిగారు కాబట్టి చెప్పారు నేను అది కూడా చెప్పదలుచుకోలేదు ఇక్కడ ఎవరైనా సరే నేరస్తులు నేరం వేరే వాళ్ళపైన పైన వేయడానికి ముందుగానే ఎల్బీ క్రియేట్ చేయడం అలాంటి మాత్రం నా దగ్గర జరగవు బి క్లియర్ ఎవరైనా సరే నేరస్తుల్ని నేరస్తులుగానే చూస్తా రాజకీయ ముసుగులో కూడా వీళ్ళు నేరాలు చేయాలి మనం కుదరదు సంస్థలైజ్ చేసే కదమ్మా చేశారు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వస్తానే కొండ కనపడాలి మీకు పవిత్రమైన భావం రావాలి ఈ పవిత్రమైన భావం రావాలంటే ఇక్కడ అడుగు అడుగున ఆ పవిత్రమైన భావం రావాలంటే ఆ మూమెంట్ కనపడాలి క్లీన్గా ఉండాలి భోజనం కూడా ప్రసాదం కూడా నీట్గా ఉండాలి విపరీతమైన గేట్లు పెంచకూడదు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తే దర్శనం బ్లాక్ మార్కెట్లో టికెట్లు అమ్ముకోకూడదు ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి ఇక్కడికి వస్తే ఎంత క్లీన్గా పరిశుభ్రాలు ఉండడం చూశారు నేను కొండపైన పెద్ద ఎత్తున గ్రీనరీ పెట్టి పెద్ద ఎత్తున ఔషధాల ప్లాంట్స్ అన్ని పెట్టి ఇక్కడికి వస్తే లైవ్ పెరగాలని ఆలోచించాను అలాంటివన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక దివ్య క్షేత్రం చేయాలంటే ఆల్ ఆస్పెక్ట్స్ లో కాన్సన్ట్రేట్ చేయాలి అదేం చేశాం ఇక్కడ ఒక దాన్ని ఏమన్నా నాకు అర్థం కానీ ఒక ప్లేస్ ప్లేస్గా తయారు చేయాలంటే ఏ విధంగా తయారు చేయాలో అన్ని తయారు చేశారు ఎవరిని మాట్లాడినా లెక్కలే తన వచ్చింది గంజాయి అన్ని మత ప్రచారం లేకపోతే లిక్కర్ నాన్ వెజిటేరియన్ విచ్చలబిండితనం ఇష్టానుసారంగా వీళ్ళ యొక్క పైరివలకు కేంద్రంగా తయారైపోయింది వెంకటేశ్వర స్వామిని ఊరూరు తిప్పేసారు గుర్తుపెట్టుకోవాలి దేశంలో ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది ఆలోచన ఏంటి వెంకటేశ్వర స్వామి అంటే ఒక పవిత్రమైన భావం దేవుని కృప కావాలి అలాంటిది పెళ్లిళ్ళు జరిగిన పేరెంట్లు జరిగిన వెంకటేశ్వర స్వామి చేసే పోయి పైరు చేసుకోవడం ఏంటంటే విన్నారా ఎప్పుడన్నా పట్టింది అంటే వెంకటేశ్వర స్వామిని మీ స్వార్థం కోసం అమ్మతారా ఇష్టానుసారంగా పదవులు ఇచ్చుకుంటారా మీరు పదవులు ఇచ్చేది ఎందుకు ఆ పదవి ఇచ్చి ఆ పదవి ద్వారా మీ యొక్క కోర్టు కేసులు దాంట్లో మీ పనులు చేసుకోవడానికి ఎక్కడికి పోయారు మీరు ఏమయ్యారు మీరు అంటే వెంకటేశ్వర స్వామి నేను ఎన్నోసార్లు చెప్పాను గుర్తుపెట్టుకోవాలి మళ్ళీ ఒకసారి వేరే దేవుళ్ళు నెక్స్ట్ జన్మంలో మీ మీద పనిష్మెంట్ ఇస్తారా కానీ వెంకటేశ్వర స్వామిని నేను చూసా ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం చేసిన వారు తలపెట్టిన వారు ఈ జన్మలోనే పనిష్మెంట్ తీసుకుంటారు తీసుకున్నారు మీరు తిరుపతిలో కూడా చాలా ఇన్సిడెంట్ ఒకసారి లెక్కేసుకుంటారు ఎవరైనా సరే ఉద్యోగస్తులు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా సరే దేవుడికి అపచారం చేసిన ప్రతి ఒక్కరు శిక్ష అనుపించాలి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కేంద్రం చేశారు ఎర్రచందాన్ని కూడా నేను గోడలు కూడా పెట్టాను మీరు చూసుంటాను గోడలు కూడా వెరబోతా ఉంది ఎర్రచందనం స్మగ్లర్కే సీట్ ఇస్తే మాట్లాడతారు చట్టాలు కూడా ఒక చేతులకు కప్పచెప్పేస్తున్నా చాలా ఉన్నాయండి ఒకటి మాట్లాడడం కాదు చాలా ప్రక్షాళన చేయాలి ఇంకా వీళ్ళ డబ్బులు రౌడీజం దీంతోనే రాజకీయం చేయాలనుకుంటున్నా ఏమీ జరగదు నేను ఒకటే చెప్తున్నా దృఢ సంకల్పంతో వెంకటేశ్వర సాక్షిగా నిపుతున్నా మంచిని ప్రోత్సహిస్తా చెడుని మాత్రం గట్టిగా తొందరలో దూకేస్తా చెప్తారు కదా చూస్తాను బంచే ముందు రుచేందుకు కాదు నేను ఒకటే చెప్పాను ఓ చూశారు టూ పాయింట్ ఓ చూశారు త్రీ పాయింట్ ఓ చూశారు ఫోర్ పాయింట్ ఓ వచ్చాను ఇప్పుడు మీరు చూడబోతారు ఇప్పుడు అందుకే అందరికి చేస్తున్న ఆఫీసర్లు కూడా ఎంప్లాయీస్ కూడా చేస్తున్నా రాజకీయ కార్యకర్తలకు అప్పీల్ చేస్తున్నా నష్టపోయా ఈ నష్టాన్ని రికవర్ చేసుకోవాలి అందరం కూడా కలిసి పనిచేద్దాం ముందుకెళ్తాం